శ్రీకృష్ణ, నేను యుద్ధం చేయడానికి మా బంధుజనాలను చూసి నా అవయవములు మొత్తం కూడా పట్టు తప్పుతున్నాయి, నా నోరు ఎండిపోతున్నది వాళ్ళని చూస్తే, వీళ్ళ తదుపరి జరిగే పరిణామాలు, శరీరమందు కూడా నా శరీరం అంతా ఉనిగిపోతున్నది, అంటే గగురుపాటు వస్తుందన్నమాట. నా కుడి చేతిలో ఉన్నటువంటి గాండీవము జారిపోతుంది, అదేవిధంగా నా చర్మం మండిపోతున్నది, నిలబడలేకపోతున్నాను, నేను శక్తిహీనునైపోతున్నాను, నా మనసు స్థిరంగా లేదు, గిర్రును తిరుగుతూ ఉన్నాయి, నా కళ్ళు తిరుగుతున్నాయి, నా శరీరము నా యొక్క ఆధీనంలో లేదు, నా మానసికమైనటువంటి బాధ వర్ణనాతీతము కృష్ణ అని శ్రీకృష్ణుడికి అర్జునుడు చెప్తున్నాడు. ఇక్కడ ప్రధానంగా అర్జునుడి యొక్క మనస్సులో ఏముందంటే, దృష్టేమం స్వజనం కృష్ణ హత్వా స్వజన మహవే స్వజనం హి కథం హత్వా. అంటే ఈ స్వజనానందను చూసి అర్జునుడు, నా బంధువులు వీళ్ళు, నా బంధువులు, నాకు మేనమామలు, వీరంతా నావారు, వీళ్ళందరిని చూసి వాళ్ళందరిని చంపి నేను ఎలా సంతోషంగా ఉండగలను, వీరు నావారు అనే యొక్క ఆలోచనలో ఆయన అదే ఆవేదనలో అదే ఆలోచనలో ఆయన ఉన్నాడనమాట. ఇంత ఘోరమైనటువంటి, ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో నేను ఎదుర్కోవాలా? శత్రువులను చంపచ్చు కానీ స్వబంధువులను నా వారిని చంపితే మహాపాపము కదా, ఇది ఆ భగవంతుడు కూడా క్షమించడు అనే ఆలోచనలోనే ఉండిపోయి అర్జునుడు బాగా మదన పడుతూ ఉన్నాడు. శ్రీకృష్ణుడికి చెబుతా ఉన్నాడు. దీన్ని మొత్తాన్ని కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చేస్తుంటే ఆలకిస్తూ ఉన్నాడు. ఇంకా శ్రీకృష్ణ భగవానుడు ఏం చేస్తే అర్జునుడు ఎలా యుద్ధాన్ని సన్నద్ధం చేయాలన్న ఆలోచనలో కూడా పడిపోయాడు ఆయన. జై శ్రీకృష్ణ.